సంబంధం లేని చేస్తారా? ఇక్కడ మీరు ఒక్కొక్కరు చీరలు లాగుతారా? చీరలు దిక్కుమాలి ఎదవలారా.
అబ్బో.
గాంధారి రావే, పారిపోదాము.
ఇప్పుడు నేను దుర్యోధనుడిని, నువ్వు దుశ్శాసనుడివి. నువ్వు చీరలు లాక్కంటుంటావు, నేను చూస్తున్నావు. ఎల్లో సోదరా దుశ్శాసన, వెళ్ళి ద్రౌపదికి వస్త్రాభరణము చెయ్యము.
లాగాలి.
లాగు, నువ్వు లాగా, నువ్వు లాగా, నువ్వు లాగు, లాగు, నువ్వు లాగు.
నేను చూస్తా, లాగు.
అమ్మా చూసిన చాలు, కానీ ముందే.
సార్ తోచిదే దుశ్శాసనుడు చీర లాగితేమో తంతండు, ఈయన చీర లాగమంతేమో కప్పుతండు. అసలు భారతంలో ఇలా ఉందట.
ఇలాగే ఉండాలి. ఆ రోజు చీర లాగిన ఎవడైనా కొట్టినా, చుట్టూ ఉన్న చీర కప్పినా కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు.
అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుళ్ళ కాపాడాడు.
దేవుడిలా కాపాడలేదు, కాపాడిన వాడే దేవుడు.
Very well done. Wow, wow. What a beautiful message. Hearty congratulations.
Thank you sir.
I want to see your father in my office.
నీకు విషయం చెప్పాలి.
చెప్పండి సార్.
వినిపిస్తుందా?
బ్రహ్మాండంగా వినిపిస్తుంది, చెప్పండి sir.
Hello, mic testing one two three. Book మీద మచ్చేంటి? మైక్ పనిచేస్తుంది అనమాట.
అన్ని చెక్కింగ్లే.
నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్లో చేసినందుకు నీకు thanks చెప్దాం అనుకున్నాను. కానీ నీకు thanks చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా. నేను హ్యాపీగా ఉంచితేనే నీకు thanks చెప్పినట్టు. ఇప్పుడు చెప్పు, thanks అనే మాట చెప్పనా, నేను హ్యాపీగా ఉంచనా? ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే
ఇస్తే
నేను కలవడానికి ఇలా పద్దెనిమిది ఏళ్ళు వేస్ట్ చేయను, ఏ ఎనిమిదేళ్ళకో కలిసేస్తా. అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా.
బాబు, జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది. ఈసారి వెళ్తే జీడిపప్పు రాలేదు, కిస్మిస్ రాలేదు, మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికిందంతో సంతోషపడాలి. అయ్యుండదు అని ఎవడన్నాడు? చంపేయాలండి. ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రాదా? ఇది కూడా అంతే. ఈసారి వెళ్తే జీడిపప్పు పెడతారు. ఒరే కండక్టర్, వీళ్ళు స్టాప్ వచ్చేసింది, హోల్డ్ అని చెప్పు. Hold on. దిగండి అమ్మా.
యప్ప.
Sir, all the best sir.
But follow అవుతున్నాడు, ఓకేనా? జాగ్రత్త, బాయ్.
నేను ఒకడిని చూపిస్తాను, కొడతావా?
ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు? రెండు రోజులు వెనకాల తిరుగుతుంటే ఆడినే ఉండ కొట్టమంటావంటే నువ్వు ఆడదానివా రౌడీ చెడరా?
ఏ కత్తి వచ్చాడు,
ఆడా
ప్లీజ్ కొట్టు కొట్టు.
మేషారు
అబ్బా, ఎవరు నువ్వు?
చెప్పను
అబ్బా, ఎందుకు కొడుతున్నావు?
చెప్పను
అబ్బా, చెప్పు కొట్టు, చెప్పు కొడుతుంటానా?
చెప్పను.
అబ్బా, ఎవరిని కొడుతున్నావో ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా?
ఉంది.
క్లారిటీ ఉంటే సరిపోదు, కొట్టడంలో క్వాలిటి కావాలి.
అవునా? మరి చేతి అయితే
తీను, తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు.
తీయకపోయినా కొడతా.
అబ్బా, I want quality.
ఏంట్రా క్వాలిటీ నీ అయ్యా?
అబ్బా, ఏంటిది చేతి నిండా ఈ మట్టి ఏంటి? కడుక్కొచ్చి కొడితే నేను ఏమన్నా వద్దంటానా? చెప్తే వినవే. అబ్బా, ఆగు ఆగు, నువ్వు కర్రన మార్చు, నేను సత్తన మారుతాను. Quality important.
క్వాలిటి కావాలా నీకు?
అమ్మా,
దరిద్రుడా దరిద్రుడు.
అబ్బా,
పాప కనెక్ట్ అవుతున్నట్టుంది, కుమ్మెత్త పోలా.
అమ్మా, Quality quality quality.
వాడి కొట్టడంలో కూడా క్వాలిటి కావాలంట. వాడిని ఇప్పుడు కొట్టాలనుంది. అమ్మ వద్దు, నాన్నకు తెలిసిపోతుంది, తిడతాను వాణ్ణి. బండ సచ్చినోడా, పందికొక్కు. ఏమనుకోకు, బూతులు వచ్చేస్తున్నాయి. నీ అబ్బా! నేను లైఫ్లో ఇప్పుడు ఇంత అరవలేదు తెలుసా? నువ్వేంటి అలా చూస్తున్నా?
నేను కూడా లైఫ్లో ఎప్పుడు షాక్ అవ్వలేదు తెలుసా? నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను, కానీ మా ఎదవలేదు చచ్చిపోయేవాళ్ళు.
ఏ
ఏంటి నువ్వు చదువులు తల్లివని, సరస్వతి దేవివని, తలెత్తి చూడవని, నోరెత్తి మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు ఇక్కడ ఇంటి కొట్టి ఆడి కొట్టి ఎగురుతున్నావు. అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
నీకొకటి చెప్పనా? ఇది నేను అన్న తర్వాత ఈ ప్రపంచంలో తెలిసింది నీకే.
అయితే నీకో విషయం తెలియాలి.
ఏంటి?
నేను మీ కాలేజ్ స్టూడెంట్నే కాదు, నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను.
నాకు తెలుసు.
నీకెలా తెలుసు?
నువ్వే అన్నావుగా సరస్వతీదేవని. సరస్వతీదేవికి తెలీదా ఎవరు చదువుతారో ఎవరు చదవరో?
నువ్వు పైకి కనబడవు కానీ మామూలుదానేం కాదు.
నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు హ్యాపీగా ఉంచావు. నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? నవ్వాలంటే బుక్లో జోక్స్ చదువుకొని, ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని, ఏదైనా చెయ్యాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేని లైఫ్ నాది. చివరికి నా సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే, నాకు కోపం వస్తుందని, నాకు ఏడుపు వస్తుందని, ఆఖరికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్లో రాసుకొని బుక్తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు.
ఏంటిది?
లైఫ్లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను. వాటిలో ఏది తీరినా ఆ పేజ్ చింపి విసిరి పారేస్తాను. ఎప్పటికైనా ఈ పేజీలన్నీ చింపి అట్టను విసిరి కొట్టాలనుంది.
ఏం చేస్తున్నారు అక్కడ?
ఆ ఏం లేదు సార్, వెళ్ళిపోతున్నాం. దా. ఏ పోలీసులతో గొడవ పెట్టుకున్నావా?
వద్దు. ఎందుకు?
ఏ డైరీలో రాసుకున్నావు కదా.
బైక్ అంతా లేవు, బైక్ కావాలరా నీకు?
అంటే ట్రైన్ తోలేవాడు ట్రైన్ అంత ఉంటాడా?
ఏంద్రా?
రారా, నీ ప్రతాపమో నా ప్రతాపమో లాఠీలతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
వేసి వేసి ఉండండి, దండం పెడతాను. Sir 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 please sir sir త్వరగా ఎక్కడ మీకు దండం పెడతాను.
ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ అంట.
పేరేంటి?
ఆ పేరు కత్తి.
కత్తి.
Yes, he is the student of the year. He such a sharp student.
వీడా? వీడేంటి ఇక్కడ?
వీడే సార్ కత్తి.
వీడా? వీడి స్టూడెంట్ ఏంటండి? అసలు వీడిని కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు? వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు. రండి సార్, రండి రండి. ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు. ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి. మాట్లాడు.
Sir, please calm down.
ఎందుకు కామ్ డౌన్ అవ్వాలండి? ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక. అదుగో అలగా జనం అనగానే ఈడి బాబు వచ్చేసాడు.
ఓయ్
చోప్! కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకొని తిరిగే వాళ్ళని ఏమంటారు? అలగా జనం అనరా? ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం, ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొనడం. బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడుస్తాయి.
అసలు ఏం జరిగింది సార్?
నీ కొడుకు నా మేనల్లుణ్ణి రక్తాలు వచ్చేలా కొట్టాడు. ఇప్పుడు ఆడు మంచం మీద పడున్నాడు. ఎందుకు కొట్టావురా అని అడిగా. మాటాట్లా. ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా. మాటాట్లా. ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా.
ఈయన మాట్లాడట్లా. కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా? ఇప్పుడు ఈయన మాట్లాడట్లా. కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకొచ్చేసావు. వయసు వచ్చింది అంతే. చూడండి, ఇదంతా కాదు, మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు. కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు. ఎందుకు కొట్టాడు? వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారా? చెప్పమనండి.
నిన్నే అడుగుతున్నారు, చెప్పు.
నాన్న నీకేం తెలీదు.
ముందు చెప్పు.
నాన్న నీకేం తెలీదు, ఊరుకో.
చెప్పరా, చెప్పు. ఎందుకు చెప్పు, చెప్పు. ఎందుకు కొట్టావు? ఎవరు కొట్టమన్నారు నిన్ను? చెప్పరా. ఎంత మందిలో ఎంత మందిలో పరువు తీస్తూ చెప్పరా, చెప్పు. మొండేదో సార్, ఎట్టా పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను. మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెబుతున్నాను సార్. పద.